హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీకోసం మంచి సిల్క్ చీరలు తీసుకొచ్చామండి. డైలీ వేర్ సారీస్ అండి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, చాలా బాగున్నాయండి. నెంబర్ 1 క్వాలిటీ అండి, అస్సలు చాలా మెత్తగా చాలా బాగున్నాయండి. ఓకే అండి, ఫ్రీ షిప్పింగేనండి, డోర్ డెలివరీ ఉంటుంది. చూడండి, ఇది గ్రీన్ కలర్ శారీ అండి. ఈ డైలీ వేర్ సారీస్ కాబట్టి చాలా బాగున్నాయి. మీరు ఎంత రఫ్గా కట్టినా ఇలాగే ఉంటాయి. ఇది జాకెట్ అండి, ఇది పళ్ళు అండి, బాగుందండి. పళ్ళు డిజైన్ అది బాగా ఇచ్చాడు. జాకెట్ కూడా లైట్ కలర్ మీద డార్క్ కలర్. ఇది నెంబర్ 1 శారీ అండి. ఈ చీర కావాలనుకుంటే నెంబర్ 1 శారీ ఆ నెంబరు అది స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు ఆ చీర పంపిస్తాం. ఇది ఇంకొక చీర అండి. ఇది పళ్ళు అండి. ఇది జాకెట్ అండి, చాలా బాగుందండి. జాకెట్ లైనింగ్ వేసి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇది నెంబర్ 2 శారీ అండి. ఈ వీడియోలో ఉన్న చీరలన్నీ 450 అండి, 450 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. చీర చూడండి, ఇది డార్క్ కలర్, మంచి కలర్ అండి. ఇది థిక్ బ్రిక్ కలర్ అండి. ఇది పళ్ళు, ఇది జాకెట్ అండి. డైలీ వేర్ సారీస్ కదండి, డార్క్ కలర్ అయితేనే బాగుంటాయి. ఇది నెంబర్ 3 అండి. 100% ఫ్రెష్ శారీసేనండి. ఎక్కడ కూడా మేమే బాగా చూసి మీకు పంపిస్తాము. ఒకవేళ ఎక్కడైనా చిన్న మిస్టేక్ కనుకుంటే మీరు వీడియో తీసేటప్పుడే మీరు దాన్ని పంపించండి. ఇదిగోండి ఈ చీర, ఇది బ్లౌజ్ పీస్, ఇదిగోండి పళ్ళు. ఇది డార్క్ స్నఫ్ అండి, లైట్ డిజైన్ వచ్చింది కూడా చాలా బాగుందండి. ఈ శారీ నెంబర్ 4 అండి. మేము చాలా వరకు చెక్ చేసే పంపిస్తామండి. ఒకవేళ బై మిస్టేక్ ఏమన్నా ఉంటే మీరు ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నప్పుడే వీడియో తీయండి. వితిన్ 1 డేలో కనుక మీరు పంపిస్తే మేము ఆ ప్లేస్లో ఆ చీర మళ్ళీ రీప్లేస్ చేస్తామండి, లేదంటే మీ క్యాష్ మీకు పంపిస్తాం. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి.
ఇది పళ్ళు అండి. కలర్ మంచి డార్క్ అండి, ఇది స్నఫ్ కలర్, చాలా బాగుందండి. శారీ నెంబర్ 5 అండి. ఇప్పుడు ఇంకో రకం చూద్దామండి. ఇవన్నీ ఫ్రెష్ Sarees అండి, చాలా బాగుంటాయి. నెంబర్ 1 శారీ అండి. ఇది డార్క్ కలర్ బార్డర్ కింద వస్తుంది మీకు, లైట్ కలర్ పైన వస్తుంది. ఇది చూడండి, ఇదంతా మిర్రర్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుందండి. కడితే చీర కడితే చాలా బాగుంటుందండి. జాకెట్ పీస్ వేరుగా ఇచ్చాడండి. ఇది పెద్ద జాకెట్ అండి, పెద్ద పన్నా వస్తుంది కాబట్టి ఎంత లావున్నా సరిపోతుంది. చేతులు పొడవుగా పెట్టుకుని నీట్గా కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చీర నెంబర్ 2 అండి. ఇది మీకు పోస్టల్లో కానీ డిటిడిసి కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. చీర చూడండి, చాలా బాగుంది. కింద థిక్ బ్రిక్ కలర్ అండి, పైన లైట్ గోల్డ్ స్పాట్ వచ్చింది. అప్లిక్ వర్క్ అండి, కింద అంతా స్టోన్ వర్క్ కాబట్టి చాలా బాగుంది. నెంబర్ 3 అండి చీర నెంబర్. ఇది ఇంకొక చీర అండి. ఎల్లో ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. కింద కూడా డార్క్ కాఫీ కలర్ అండి, అప్లిక్ వర్క్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ వేరుగా ఇచ్చాడు. ఈ పై పళ్ళు కూడా కుచ్చులు ఇచ్చాడు చూడండి, చాలా బాగుంది. ఓకే అండి, శారీ నెంబర్ 4. WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి, ఫోన్ చేయొద్దండి. మీరు మెసేజ్ చేస్తే మేము చూసి దాని డీటెయిల్స్ అన్నీ మీకు పంపిస్తాం. ఇదిగోండి శారీ నెంబరు 5 అండి. ఇంకొక రకం చూద్దామండి ఇప్పుడు. ఇది ప్రింటెడ్ Sarees అండి, చాలా బాగుంటాయి. ఇవి ప్రింటెడ్ గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఏ ప్రింట్ కూడా పోవట్లేదండి. డిజైనబుల్గా డిజైన్తో మంచి జాకెట్ డార్క్ కలర్ ఇచ్చారండి, చాలా బాగుంది. చీర అంతా ఉంటుందండి. ఒకవేళ చీర మీకు బోర్ కొడితే మామూలు డ్రెస్సులు కూడా కుట్టించుకోవచ్చు. అంబ్రెల్లా ఫ్రాక్స్ అయినా బాగుంటాయండి. ఎందుకంటే ఇక్కడ నా దగ్గర కొంతమంది అలా కుట్టించుకున్నారు. చూడండి, చీర అంతా లైట్ కలర్ వస్తుంది. మీకు ఆల్రెడీ మీకు ఫోటో ఉంది కాబట్టి ఇంక చెప్పక్కర్లేదు.
మీకు 4 రోజులు రావడం లేట్ అవుతుందేమో కానండి, పంపించడం మాత్రం పక్కాగా పంపిస్తామండి. ఇది నెంబర్ 3 అండి శారీ. సేమ్ ఇది కలర్ లైట్ కలర్ అండి, స్కై కలర్, చాలా బాగుంటుందండి. మీకు కలర్ కనిపించదు, మెరవటం కనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.